నమస్తే, నా పేరు దువ్వూరు శ్రీనివాసరెడ్డి. నేను గత 20 సంవత్సరాలుగా ప్రతి పేదవాడికి ఇంగ్లీషు విద్యను అందించాలని ఉత్తమమైన ఉద్దేశంతో పల్లెల్లో కూడా విద్యాలయాలు ఏర్పాటు చేయాలని తలంచి వరిగొండ, తోటపల్లి గూడూరు, ఈదూరు నందు శ్రీ సాయి దీప్తి english medium school అని ఏర్పాటు చేసినాను. అందులోకు నా మిత్రులు, శ్రేయోభిలాషులు చాలా వరకు చేయూతనిస్తున్నారు. ఇది నచ్చని కొంతమంది నీచ సంస్కృతి గలవారు వరిగొండనందు నా స్కూల్ జరగకుండా ఎన్నో అడ్డంకులు ఏర్పాటు చేసినారు. వారిని ఎదిరించడం ఇష్టం లేక తోటపల్లి గూడూరు, ఈదూరు నందే స్కూల్ జరుపుకుంటున్నాను. అయినా కూడా నన్ను, నా స్కూల్ని ఇబ్బందులకు గురి చేస్తుంటే 16/12/24 సంవత్సరంలో జిల్లా ఎస్పీ గారికి విన్నవించుకున్నాను. స్థానిక ఎస్ఐ గారు వారిని పిలిచి మందలించినారు. మరలా 17/11/25న నాపై, నా స్కూలు పైన, నా స్కూలు గౌరవ సభ్యులైన సుబ్బారెడ్డి, సురేష్ రెడ్డి పైన భరించలేని నిందలు వేస్తూ దువ్వూరు సుప్రజ మీడియా సమావేశం ఏర్పాటు చేసినది. దీనివల్ల నా స్కూలుకు, నాకు, నా స్కూలు సభ్యులకు, సాయి దీప్తి సొసైటీకి తీవ్ర నష్టం వాటిల్లినది. నాకు చట్టం, న్యాయం మీద అపారమైన గౌరవం ఉంది. కనుక నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించి దువ్వూరు సుప్రజ పైన, ఆమె వెనుక ఉండి నా సంస్థకు నష్టం వాటిల్లే విధంగా చేసే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, నేను నాకు నా సంస్థకు జరిగిన నష్టాన్ని పరిహారం ఇప్పించమని గౌరవ న్యాయస్థానాన్ని ఆశ్రయించదలిచినాను. నమస్తే.